హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. రెండు వేల ఇరవై నాలుగు చాలామంది జీవితంలో మర్చిపోలేనటువంటి సంవత్సరం. ట్రంప్ మళ్ళీ అమెరికా అధ్యక్షుడు కాగలిగారు, మోడీ మూడోసారి భారత ప్రధాని కాగలిగారు, Chandrababu నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాగలిగాడు. కానీ వీటన్నిటిలో ఆశ్చర్యకరం విషయం ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ గురించి మాట్లాడుకోవాలంటే ఒక వ్యక్తి గురించి ప్రధానంగా మాట్లాడుకోవాలి. ఈ మొత్తం సంవత్సరానికి మ్యాన్ ఆఫ్ the match ఆయన చెప్పాలి. భారతదేశ రాజకీయాల్లో చెరగని ముద్ర వేసి ఆంధ్రప్రదేశ్ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి దాకా ఎదిగి నిజానికి ఐక్యరాజ్య సమితిలో ఉపన్యాసం కూడా ఇచ్చి వచ్చి భారతదేశ రాజకీయాల్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఉండి భారతదేశ ప్రజాని చేత ఇతను పవర్ కాదు తుఫాన్ అని చెప్పేసి అనిపించుకున్నటువంటి Pawan kalyan, ఆయన గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాలి. నిజానికి two thousand twenty four man of the match అంటే Pawan kalyan కే ఇవ్వాలి. ఎందుకంటే ఇన్నేళ్ల భారతదేశ రాజకీయ చరిత్రలో సుదీర్ఘ చరిత్ర, ఈ చరిత్రలో ఈ ఇరవై ఒకటికి ఇరవై ఒక స్థానం అంటే వంద పర్సెంట్ స్ట్రైక్ రేటుతో గెలిచిన ఏకైక రాజకీయ పార్టీ జనసేన. దాన్ని గెలిపించుకున్న పార్టీ అధినాయకుడు Pawan kalyan. కూటమికి one sixty four all time record ఏపీలో రావటంలోనూ, పైన ఎన్డీఏ కూటమి తెలుగు ఎంపీల మీద ఆధారపడి ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు. ఆ ఎన్డీఏ కూటమి దేశంలో ఏర్పడటంలోనూ కీలక భాగస్వామి అయినటువంటి వ్యక్తి, ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే అసలు బీజేపీ టీడీపీ కరవటానికి కారణమైన వ్యక్తి Pawan kalyan. దో దీని గురించి మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, Pawan kalyan ఈ పేరు వింటే చాలామందికి వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ పేరే ఎక్కువ గూగుల్ సెర్చ్లోకి వెళ్ళింది, ఈ పేరే ఎక్కువ నానుల్లోకి వెళ్ళింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి భారతదేశ రాజకీయాల వరకు ఆయన స్థాయి ఏ రకంగా పెరిగిందని మనం చూసాం. ఎలా చూడాలి ఈ మొత్తం పరిణామాలని?
మీరు ఉపోద్ఘాతంలో మొత్తం చెప్పేశారు. అవసరం మీకు అనలిస్ట్‌గా అవకాశం లేకుండా మొత్తం చెప్పేశారు మీరే. అంటే ఒకటి, అంటే మీరన్నట్టు రెండు వేల ఇరవై నాలుగు ప్రతి సంవత్సరం కూడా అది మనిషి జీవితంలో పుట్టుక మరణం ఎవరికైనా ఒకటే.
<laughs>
ఆ రెండింటి మధ్య మనం ఏం సాధించాం అనేది ముఖ్యం. రెండు వేల ఇరవై నాలుగు చూసుకుంటే కనుక ఒకవేళ రాజకీయాల్లో కనుక ఉంటే రాజకీయాల్లో వస్తుంటారు పోతుంటారు, కానీ చరిత్రలో నిలిచిపోయేది కొంతమందే. మనం ఆ కోవలో చూసిన వ్యక్తి పివి నరసింహారావు గారు పుట్టిన నేల మీద తెలుగుగడ్డ మీద బహుభాష కోవిదుడిగా పద్నాలుగు భాషలు వచ్చిన పివి నరసింహారావు గారు. ఆ తర్వాత చూసుకుంటే తెలుగు రాష్ట్రాల నుంచి అంత అద్వితీయమైన పేరు ప్రతిష్టలు సాధించుకుంది ఎవరంటే ఒక్క Pawan kalyan గారు మాత్రమే.
మీరు అన్నట్టు is deserved. ఆయనకంటే క్యాపబిలిటీ కెపాసిటీ ఉన్న వాళ్ళు తెలుగు రాష్ట్రాలే కాకుండా లేరు. వంద కోట్ల మంది ప్రతినిధిగా నూట ఇరవై నూట అంటే హండ్రెడ్ క్రోర్స్ పైన అంటే నూట నలభై ఐదు కోట్లు వంద కోట్ల మంది జనాభా అంటే ఎయిటీ పర్సెంట్ పాపులేషన్ హిందువులు ఉండి, హిందువులు గుడుల మీద దాడులు జరుగుతున్నాయి ఎవరు స్పందించరు, హిందువులు హక్కుల కోసం ఎవరు పోరాడరు. ఎవరన్నా చిన్న ఇన్సిడెంట్ జరిగితే మిగతా వాళ్ళ పట్ల అంతా స్పందించి ప్రపంచం అంతా స్పందించి ఈ సమయంలో నేనున్నానని ఒక భరోసా ఇచ్చారు భారతదేశంలో. అంటే నేనున్నాను సప్రెసర్ గ్రూప్స్కి, హిందువులు కావచ్చు, హిందూ సనాతన పరిరక్షణ కోసం నేనున్నాను కావాలని.
సనాతన ధర్మ బోర్డు కావాలని డిమాండ్ చేశారు కదా,
ఆ విధముగా చూసిన కార్తీక్ గారు జాతీయ స్థాయి లీడర్ అయిపోయాడు. ఎక్కడ గెలవలే ఆయన, ఎక్కడ ఎమ్మెల్యే కాలే, ఎక్కడ కార్పొరేటర్ కాలే. దశాబ్దన్నర పైనే రాజకీయాల్లో, తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లో ఉన్నటువంటి మామూలు విషయమా? డబ్బు ఖర్చు పెట్టుకోవాలా? Time and tide wait for none. Karthik గారు గడియారంలో ముళ్ళు, సముద్రం అలా ఎవరి కోసం ఆగదు. అటువంటి అమూల్యమైన టయాన్ని ప్రజల కోసం వెచ్చించాడు. దశాబ్దన్నర పైనే ఉన్నారు. చెప్పి జగన్ నిన్ను గద్దె దించకపోతే నా పేరు Pawan kalyan కాదు, నా పార్టీ జనసేన కాదన్న అధపాతలం తొక్కపోతే తొక్కాడు.
తొక్కుతానట్టు తొక్కాడు.
అంటే చెప్పి తొక్కడం అనేది ఏ రాజకీయ నాయకుడు చేయలే. నేను గోదావరి జిల్లాలో సున్నాకే పరిమితం చేస్తాడు, ఏం రెట్ అంటున్నాడు అని చెప్పి చాలామంది అనుకున్నారు. నిజంగా ఈస్ట్ వెస్ట్ సున్నానే. మిగతా ఏడు రాయలసీమలో కూడా అదే నెల్లూరు కానీ చూసుకుంటే మనం దాదాపు తొమ్మిది జిల్లా
గోదావరి ఏంటి సార్, రాయలసీమలో కూడా చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లాలో ఆయనకు వచ్చిన స్థానాలన్నీ మూడు కాదు.
మూడు తొమ్మిది జిల్లాల్లో సున్నాకి పరిమితం అయింది. అంటే నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి పరిమితం చేయటంలో చెప్పి నేను హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కొట్టి ఆయన్ని గేటు దాటనేమన్నారు కదండి చాలామంది.
అవును,
వాళ్ళు గేటు వాళ్ళ ఇంటి గేటు దాటలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు.
ఆ మాట ఇప్పుడు బాగా వైరల్.
ఈయనేమో
పిఠాపురం వర్మ చెప్పాడు, దానికి గేటు తీసుకుపోవాల్సిన అవసరం, గేటు తనుకొని పోతాడు.
అదే అదే ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆయన ఈ రాష్ట్ర ఉభయ రాష్ట్రాల ఫిగరే కాదు, నేషనల్ ఫిగర్ అయిపోయాడు. మీరన్నట్టు రాజకీయాల్లో వస్తుంటారు, పోతుంటారు, ఎలక్షన్లో ఖర్చు పెడుతుంటారు. ఈ రోజు పది కోట్లు ఖర్చు పెట్టామంటే వంద కోట్లు ఎలా సంపాదించుకోవాలని ఈ రోజుల్లో తన సంపాదన సినిమాల మీద వచ్చిన డబ్బులను తన బిడ్డ డిపాజిట్లు కూడా తీసి కౌలు రైతులకి ముప్పై నాలుగు కోట్లు ఇచ్చి, ఎక్కడ స్పందించే మత్స్యకారుల కోసం ఇచ్చి, ఉద్దానం బాధితుల కోసం ఇచ్చి వంద కోట్ల పైన దాన ధర్మాలు చేశారు సార్. సరే, ఈ దాన ధర్మాలు ఒక స్టేజ్లో ఆగుతాయి, ఆల్రెడీ డిప్యూటీ సీఎం అయ్యాడు కదా, ఈ పవర్ ఎంజాయ్ చేస్తారనుకున్న సమయంలో ప్రభుత్వం ఏమైనా స్పందించి ఇవ్వచ్చు. మళ్ళా ఆరు కోట్ల రూపాయలు సొంత డబ్బు ఇచ్చాడు.
సొంత డబ్బు.
నాలుగు కోట్లు నాలుగు వందల గ్రామాల పంచాయతీకి ఇచ్చాడు.
ఓకే, ప్రభుత్వం బాగానే చేసింది, అయినా సరే వ్యక్తిగతంగా డబ్బులు.
అవును, సో అది అది నాయకత్వం అంటే. లక్షల కోట్లు ఉపయోగం ఏంటంటే ప్రజలకి చేయలేనోడు ఇంకా ఎంత సంపాదించినా ఏమైనా తీసుకెళ్తారా?
అవును, ఆయన కోటి రూపాయలు ప్రకటించాడు, ఇవ్వలేకపోయాడు కదా సార్.
సరే, ఏమన్నా తీసుకెళ్తారా?
అవును
ఏమి తీసుకెళ్లరు. చెప్పే కదా ఇందాక పుట్టుక మరణ మధ్య మనం ఏం సాధించాం, దాని చరిత్రలో నిలిచిపోయేటట్టు రెండు వేల ఇరవై నాలుగు మీరన్నట్టు అక్షరాల సత్యం. Pawan kalyan గారి కంటే గొప్ప రాజకీయ పరిపక్వత చెందిన వ్యక్తి ఈ దేశంలో లేడు అన్నట్టుగా ఆ విధంగా అందరి నోట.
సార్, ఒక ఒక చేంజ్ మీరు చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో స్వయంగా Pawan kalyan రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన పరిస్థితి నుంచి రెండు వేల ఇరవై నాలుగులో వంద శాతం సక్సెస్ రేట్ సాధించే స్థాయి వరకు ఎలా ఎదిగారు?
డెఫినెట్గా సార్, మీరు మంచి మాట అడిగారు. నేను ఎందు ఎందుకంటే చాలామంది చూస్తూ ఉంటారు, చిరంజీవి అంటే స్వయం కృషిలాగా ఒక విజేత, ఒక స్టాలిన్, ఒక హిట్లర్, సమాజాన్ని మెసేజ్ ఇచ్చి ఒక బ్లడ్ బ్యాంక్, I bank పెట్టి ఆయన స్ఫూర్తి పొందాలని చాలామంది మీలాంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళు అందరూ మేధావులు అనుకుంటారు. దేశ విదేశాల్లో వాళ్ళు ఉంటారు. ఎవరైనా ఒక వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకోవాలంటే ఆ వ్యక్తి కోవలో చిరంజీవి గారి తమ్ముడుగా ఎంటర్ అయిన ఆయన, ఈ సమాజం నాకొద్దు, ఈ సమాజంలో సరిగ్గా లేదు, ఈ వ్యవస్థలు విచ్ఛిన్నమైపోయి నక్సల్స్లో వెళ్ళిపోదామని అడవుల్లోకి వెళ్ళిపోయా పోయాడు. ఆ సమయం నుంచి ఇతనితో పాటు ఆనంద సాయి అక్కడి నుంచి ఆగాడు. మళ్ళా తర్వాత తన తన అన్నని పిస్టల్ తీసుకుని కాల్చుకుందాం అనుకున్న ఒక టైంలో అనుకున్నాడు, లైసెన్స్ రిజర్వ్ రివాల్వర్. ఆ సిచ్యువేషన్ నుంచి ఒక పిల్లోళ్ళలాగా, కన్న కొడుకులాగా అతన్ని రామ్ చరణ్ ఎలా చూసుకున్నాడు, Pawan kalyan గారిని కూడా సురేఖ గారు కావచ్చు, చిరంజీవి గారు అలా చూసుకున్నారు. అనుకోని పరిస్థితుల్లో సినిమాల రంగంలో అడుగుపెట్టాడు. సరే, ఊహ కందని రీతిలో ఆయన నాలుగు దాదాపు నలభై యాభై సినిమాలు కూడా తీయలేదు సరిగ్గా, కానీ స్టార్డమ్ అనేది వచ్చింది. ప్రతి సినిమాలో ఒక సామాజిక చైతన్యం సినిమా. సరే, రాజకీయాల్లో అన్న వస్తే అన్న దగ్గర వనమాలు నేర్చుకుని రాజకీయ పార్టీ పెట్టాడు. ఇందాక మీరు చెప్పినట్టుగా దశాబ్దన్నర పైనే అనేక అవమానాలు, అనేక అవహేళనలు.
సార్, నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. నిజానికి ప్రజారాజ్యం పార్టీ కళ్ళ ముందు ఒక ఫెయిల్యూర్ అయినా సరే పార్టీ పెట్టాడు, తెగించి పెట్టాడు. కళ్ళ ముందు ఫెయిల్యూర్ కనపడుతుందా, పార్టీ నడపడం అంత కష్టం విషయం తెలిసినప్పటికీ కూడా అయినా సరే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు తను ఓడిపోయాడు. అనేక అవమానాలు గురి చేశారు. దత్తపుత్రుడు అన్నారు, ప్యాకేజ్ స్టార్ అన్నారు, కూతురును అవమానించారు, భార్యని ఏదో రకరకాల వ్యక్తిగత పేర్లు పెట్టి కూడా అవమానించే ప్రయత్నం చేశారు. కానీ తొనకకుండా బెనకుండా ప్రజల కోసం నిలబడి తనేంటో చూపించుకున్నాడా అంటే
హండ్రెడ్ పర్సెంట్ అండి, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్. చెప్పి చేయటం, కసితో బర్నింగ్ డిజైర్ ఉండాలి. నీకున్నైనా నాకైనా బర్నింగ్ డిజైర్, మన గుండెల్లో ఆ యొక్క కసి ఉంటే ఏదైనా మనం సాధించగలం. ఆయన ఓర్పుతో ఉన్నాడు దశాబ్దన్నర పైన. ఎవరైనా ఉంటారా రాజకీయ పార్టీలో?
ఆ ఓర్పు మా ఊరు ఓర్పా సార్ అది.
మా ఓర్పు, ఆ ఓర్పు నేను ఎప్పుడు చెప్తుంటా, ఓర్పు, నేర్పు, చేర్పు, కూర్పు, ఈ నాలుగు కలిస్తే Pawan kalyan అని. తన అన్న రాజకీయాల్లో సక్సెస్ కాలేదని చూశాడు చిరంజీవి గారు అని.
<laughs> అవును.
నేనైతే ఫెయిలియర్ ఫెయిల్యూర్ అని నేను అంటలా. రెండు వందల తొంభై నాలుగు సీట్లు వంద సీట్ల పైనే రిజర్వ్డ్ సీట్లు కాకుండా ఓపెన్ సీట్లు కూడా ఇచ్చారు. ఒక సోషల్ ఈక్వేషన్, సామాజిక ఇది కోసం చిరంజీవి గారు ప్రయత్నం చేశాడు. సరే, పద్నాలుగు మంది పన్నెండు మంది అయ్యారు, పద్దెనిమిది శాతం ఓటు బ్యాంక్ వచ్చింది వచ్చింది సెంట్రల్ మినిస్టర్ పక్కన పెట్టండి. కాంగ్రెస్లో కలవడం ఆయనకి ఇష్టం లేదు, పార్టీ పెట్టాడు. మీరు అన్నట్టు పార్టీ పెట్టి దశాబ్దం పైన ఉండటం మామూలు విషయం కాదు, నాయకుడే గెలవకపోవడం మామూలు విషయం కాదు.
అవును అవును.
ఎవరైతే ప్రజలు ఓట్లు వేయలేదో వాళ్ళే అరే అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకోలేకపోయామన్న బాధతో ఆయన కోసం ఎదురు చూశారు. ఇప్పుడు ఆయనతో పాటు
మొన్న ఈవీఎం పగిలిపోయేటట్టు గుద్దారు.
అంతే కదండి. అంటే ఈ రోజున Chandrababu నాయుడు గారు ఉన్న నాలుగున్నర దశాబ్దాల అనుభవానికి Pawan kalyan గారు లేకపోతే పరిస్థితి ఏంటి? Is the game changer, is the trouble shooter of two thousand twenty four election.
అంటే రాముడికి హనుమంతుడు తోడైనట్టు.
డెఫినెట్గా ఆ విధంగా మీరు మొక్కవోని ధైర్యంతో అవమానాలు ఎదుర్కొన్నాడు, అవహేళనలు భరించాడు, ఎంత వ్యక్తిగత హననం చేసినా చలించలేదు. నేను అనుకున్న టార్గెట్ ఒకటే, జగన్ని గద్దె దింపాలా. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకే పరిమితం చేశాడు.
ఆ కమిట్మెంట్ చూడండి సార్. నిజానికి బీజేపీతో పొత్తులో ఉన్నాడు, బీజేపీకి టీడీపీకి అందనంత గ్యాప్ ఉంది, అయినా సరే టీడీపీతో పొత్తు ప్రకటించాడు.
నేను ఒప్పిస్తానన్నాడు, ఒప్పిస్తాన్నాడు, ఒప్పించాడు.
అవును అవును
దేశ రాజకీయాల్లో మీరు అన్నట్టు మూడోసారి ప్రధానమంత్రి మోదీ కావడానికి కూడా కారణమయ్యాడు.
అవును
చూడండి సార్, ఎనిమిది మంది మంత్రులు, సెంట్రల్ మినిస్టర్లని, ఒక ఉపరాష్ట్రపతిని రెండో రోజు కట్ చేసి దేశ ప్రధాని అపాయింట్మెంట్స్ ఇచ్చారంటే, ఆయన అడిగిన పనులన్నీ చేస్తున్నారంటే, ఈరోజు గండికోట ప్రాజెక్టు కావచ్చు, లేకపోతే అఖండ గోదావరి ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నీ కూడా
అవును. అంటే ఎన్డీఏ కూటమి రుణం ఉంది సార్ Pawan kalyan కి.
అంతే కదండి. ఆయన ఏమీ లేనప్పుడే ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి ఎన్డీఏ సమావేశాలకి ఆహ్వానించబడ్డ ఏకైక వ్యక్తి Pawan kalyan గారు.
<laughs>
Pawan kalyan గారి పట్ల ఎంత నమ్మకం ఉందో మోదీ గారికి తెలుసు, మోదీ గారు అంటే ఎంత నమ్మకం ఉందో Pawan kalyan గారికి తెలుసు.
అవును,
దేశ రాజకీయాలను ఈరోజు శాసించే స్థాయిలో ఇప్పుడు మోదీ గారి తర్వాత ఎవరంటే యోగి ఆదిత్యనాథ్, అమిత్ షా, ఒక Pawan kalyan, ఒక హిమంత బిశ్వశర్మ, ఒక గడ్కరీ. టాప్ ఫైవ్ తీసుకుంటే ఆ రేంజ్లో వెళ్ళాడంటే, మీరన్నట్టు ట్విట్టర్లో కూడా ఆయన మోదీ గారిని దాటాడంటే మామూలు విషయమా?
క్రాస్ చేయగలిగాడంటే
గూగుల్లో సెర్చ్ చేసే దాంట్లో టాప్ ఫైవ్లో ప్రపంచంలో నిలిచాడంటే మామూలు విషయమా? ఇవన్నీ ఏంటంటే తెలుగు వాళ్ళు పార్టీలకు అతీతంగా గర్వపడాలి.
మొన్నటికి మన మహారాష్ట్ర ఎన్నికలు మనం చూసాం కదా సార్, ఎక్కడ పోయి ప్రచారం చేస్తే అక్కడ గెలిచారు.
అంతేగా అక్కడ కూడా అంతేగా రేపు ఢిల్లీ, బీహార్, తమిళనాడు ఎలక్షన్లో కూడా ఆయన్ని is a trouble shooter of N D A.
So Pawan Kalyan చరిస్మాని చెప్పటానికి, ఆయన క్యాపబిలిటీని రిజర్వ్ అంటే చెప్ ఉదాహరించడానికి పనికొచ్చే సంవత్సరంగా రెండు వేల ఇరవై నాలుగు చెప్పుకోవచ్చేమో.
నూటికి నూరు శాతం అండి. ఆయనకంటే బిగ్ ప్లేయర్ ఎవరు లేరు రాజకీయాల్లో. సినిమాల్లో రాణించాడు, అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఎలా సక్సెస్
అంటే సినిమాలు అంటే రిలీజ్ కాలేదనుకోండి, రెండు వేల ఇరవై నాలుగు ఒక్క ఇయర్ ఒక్క సినిమా కూడా రాలే.
అవుతుంది. మార్చి ఇరవై ఎనిమిది ఒక సినిమా అవుతుంది, తర్వాత మిగతా రెండు అవుతాయి. రేపటి నుంచి పద్నాలుగు, రెండో తారీఖు నుంచి పద్నాలుగు రోజులు జనం జనంలో ఉంటున్నాడు, ప్రజల దగ్గరికి వెళ్తున్నాడు.
అవును,
మామూలు విషయం చెప్పండి, తనతో పాటు తన పేషి మొత్తం వెళ్తున్నారు. గ్రామాలు సస్యశ్యామలం కావటానికి, పంచాయతీలు అభివృద్ధి చేయడానికి, సర్పంచ్లు పవర్ చేయటానికి, మంచినీరు ఇవ్వటానికి ప్రజల్లోనే ఒక్కొక్క జిల్లాని తీసుకుంటాడంటే మామూలు విషయం చెప్పండి. ఎవరైనా చూసామా భారతదేశ చరిత్రలో
పరదా లేకుండా, అదే అది క్లియర్గా చెప్పాలి మళ్ళా.
అటువంటి వ్యక్తిని మనం నేటి తరం ఆదర్శంగా తీసుకోవాలి. ఆయనకి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ఉండాలని మనం మనస్ఫూర్తిగా అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్గా Pawan kalyan గారికి Manamtv తరఫున హృదయపూర్వకంగా మీరైనా నేనైనా ఆయన ఆయన సక్సెస్ని నేటి తరం స్ఫూర్తిగా తీసుకోవాలి.
యా సార్, షూర్, తప్పకుండా.
కానీ అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు Pawan kalyan గారికి.
ఇవన్నిట్లో ఒకే ఒక డైరెక్ట్ నేను క్లోజ్ చేస్తాను. శబాష్ Andhra Pradesh deputy C M.
Yes, hundred percent.
Thanks.